శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వారికి ఈ నెల ఏడు ఎనిమిదవ తేదీలో జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు వినబోతున్న రెండు శుభవార్తలు ఏమిటో తెలుసుకుంటే నిజంగా అంటే నిజంగా ఎగిరి గంతులు వేస్తారు, చాలా సంతోషిస్తారు. కాబట్టి వృషభ రాశి వారు ఎవరు కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయవద్దు, చివరి వరకు చూడండి. అప్పుడే మీకు విషయం పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే సగం సగం చూస్తే మీకు అర్థం కాదు. ఇంకా పట్టిందల్లా బంగారమే అన్నట్లు అనే మాటను ఎందుకు వాడవలసి వచ్చిందో వీడియోని చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ను చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇక వివరాలకి వెళ్తే ఈ వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఈ రాశి వారి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, మేము కష్టపడాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి, అలాగే మాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకోవాలి, మేము కూడా కష్టపడి సంపాదించుకోవాలి, ఎవరి కింద ఎవరి దగ్గర చెయ్యి చాపకూడదు, ఫలానా అమ్మాయి ఫలానా అబ్బాయి ఎవరైనా కానీ ఒక పని చేస్తున్నారని అనుకుంటేనే ఈ లోకం అనేది వాల్యూ ఇస్తుంది. అందుకనే దానికి తగ్గ పని నేను చేసుకోవాలి అని చెప్పి ఎంతగానో ఆలోచిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా వృషభ రాశి వారి యొక్క మనసులో ఉండేటటువంటి ఆలోచనలు. ఈ విధంగా ఆలోచించి వారికి చేతనైన పనిని వారు కష్టపడి ఈ వృషభ రాశి వారు చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక వారికి వచ్చిన ఆదాయాన్ని చూసి ఎంతగానో ఆనందపడిపోతారు. నిజం చెప్పాలంటే ఈ వృషభ రాశి వారి యొక్క మనస్సు ఎంతో మంచిగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారి యొక్క దినచర్య అంటే వీరి యొక్క రోజు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక చాలా బిజీ బిజీగా ఉంటుందండి. ఎలా ఉదయం అవుతుందో ఎలా చీకటి అవుతుందో అర్థం కానంత బిజీ బిజీగా ఉంటారు. దీని కారణంగా వీరు కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి వృషభ రాశి వారు తమ ఆరోగ్యం పట్ల కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే వీరి యొక్క ఇంటెన్షన్ అనేది డబ్బులను బాగా సంపాదించాలనే ఒత్తిడి, తపన ఏదైతే ఉంటుందో దానివల్ల కొంత హెల్త్ ఇష్యూస్ వస్తాయని చెప్పవచ్చు. దీని కారణంగా ఈ వృషభ రాశి వారికి మైగ్రేన్ నొప్పి రావడం, గ్యాస్ట్రిక్స్ ప్రాబ్లం రావడం, ఇంకా అలసటగా అనిపించడం, రోజంతా కూడా పని చేయాలి అంటే తప్పనిసరి పని చేయడమే కానీ ఒంట్లో శక్తి క్షీణించినట్లుగా అనిపించడం, ఇటువంటివన్నీ కూడా ఈ వృషభ రాశి వారికి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మీరు మాత్రం మంచి హెల్తీ ఫుడ్ తీసుకుంటూ లైఫ్ని మేనేజ్ చేస్తే కనుక మీకు అంత సెట్ అయిపోతుందని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి కొంచెం కోపం కూడా ఎక్కువ. అప్పటి వరకు ఎంతో ప్రశాంతంగా ఉంటారు. వీరికి కొంచెం నెగిటివ్గా ఎవరైనా మాట్లాడినా కానీ, లేదంటే పిల్లలు చెప్పిన మాట వినకపోయినా కానీ వీరికి చాలా కోపం వస్తుంది. ముందు వెనక ఆలోచించకుండా వీరికున్న బోలా మనసు వల్ల పది మందిలో ఉన్నా కూడా వీరికి కోపం వస్తే కనుక ఎంతమందిలో ఉన్నా వెంటనే రియాక్ట్ అయిపోతారు. కాబట్టి కొంచెం వీరి కోపాన్ని తగ్గించుకోవాలి. ప్రతిసారి గుర్తుపెట్టుకోవాల్సిన మాట ఏంటి అంటే కనుక వీరి కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. తన కోపమే తనకు శత్రువు అనే మాటని గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా గుర్తు చేసుకుంటూనే మీరు మీ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటారు అని చెప్పొచ్చు. ఒకవేళ మీకు కానీ కోపం వస్తే కనుక ఎవరో ఒకరు అక్కడ బలైపోవాల్సిందే. అంటే వారిని కొట్టడము, వారిని మాటలతో టార్చర్ చేయడము ఇలా చేస్తూ ఉంటారు. అలా అని ఈ వృషభ రాశి వారు చెడ్డవాళ్ళు అని కాదండి, ఎంతో మంచివాళ్ళు. వీరి కోపంలో ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమని ప్రేమగా చూపించడం చేతకాక దాన్ని కోపంగా చూపిస్తూ ఉంటారు. అది అవతల వారికి అందరికీ అర్థం కాదు కదా. కొంతమంది తప్పుగా అర్థం చేసుకుంటారు, కొంతమంది సరిగ్గా అర్థం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మీ కోపం విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఇక ఈ వృషభ రాశి వారి వల్ల ఎప్పుడైనా కానీ పొరపాటు జరిగింది అంటే అవతలి వారి దగ్గరకు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి నన్ను క్షమించండి, నా వల్ల పొరపాటు అయ్యింది అని చెప్పి చాలా అమాయకంగా భోలాగా వెంటనే క్షమాపణ అడిగేస్తారు. అంత మంచి మనసు ఉంటుంది వీరికని చెప్పొచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటి అంటే కనుక అందులో మొట్టమొదటి వచ్చేసి మీరైతే ఈ సమయంలో బంగారాన్ని కొనబోతూ ఉన్నారు, లేదా ఇప్పుడు ఈ ఏప్రిల్ నెలలో విశ్వాసనామ సంవత్సరంలో కొన్నారు, లేదా కొనని వారైతే తప్పకుండా కొనబోతున్నారన్నమాట. ఈ వృషభ రాశి వారికి ఉన్న ఒకే ఒక ఆలోచన ఏంటి అంటే కనుక ఈ సమయంలో గోల్డ్ రేట్స్ పెరిగిపోతూ ఉన్నాయి. ఏదైనా కానీ బంగారం కొని దానితో నగలు చేయించుకొని పక్కన పెట్టుకోవాలి. బంగారం ఉంటేనే నలుగురిలో మనకు వాల్యూ, రెస్పెక్ట్ ఉంటుంది. అలాగే మన పిల్లలకు కూడా రేపు బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో ఆలోచించుకొని పొదుపు చేసిన డబ్బులు ఏవైతే ఉంటాయో ఆ సేవింగ్స్ డబ్బులను పెట్టి మొదటిగా వీరైతే బంగారం కొనుగోలు చేస్తారు. ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో బంగారం రేటు ఆకాశానికి అంటుతుంది. అది మనం చూస్తూనే ఉన్నాం. అది భవిష్యత్తులో ఇంకా రేటు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు బంగారాన్ని కొనుగోలు చేస్తారు. అది మీకు నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఇక రెండవ గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక మీ యొక్క కెరీర్కి సంబంధించి ఒక మంచి డెసిషన్ని మీరు తీసుకుంటారు. ఎవరైనా కానీ మేము కెరీర్ పరంగా మంచిగా సెటిల్ అవ్వాలి, మా ఫ్యూచర్ బాగుండాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. దానికోసమే ఎన్నో రకాల ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు మీరు కెరీర్కు సంబంధించి ఈ ఏప్రిల్ మే నెలలో ఒక మంచి నిర్ణయానికి వస్తారు. ఆ నిర్ణయం కూడా తెలివైంది అయి ఉంటుంది. దానివల్ల మీకు ఉపయోగం కూడా ఉంటుంది. కాబట్టి మీరైతే తీసుకోవాల్సిన నిర్ణయాలు మీ కెరీర్ పరంగా ఖచ్చితంగా తీసుకోండి. ఇక ఎవరైతే ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్నారో వారికి కూడా ఎంతో మంచిగా ఉంటుంది. వారికి అభివృద్ధి కూడా చాలా చక్కగా ఉంటుంది. కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే మాత్రం అస్సలు కూడా ఆలస్యం చేయవద్దు. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు అనుకూలమైన రోజులు కాబట్టి ఈ అనుకూలమైన రోజుల్లో మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి కాబట్టి ఖచ్చితంగా చేసుకోవచ్చు అని చెప్పాలి. ఈ యొక్క వృషభ రాశిలో పెద్దవారు ఎవరైతే ఉన్నారో పిల్లలకు పెళ్ళిళ్ళు అయ్యి మనవళ్ళు మనవరాలు ఉంటారు కదా, అలా ఆ వయసులో ఉన్న వారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ సమయంలో ఇబ్బందులు తొలగిపోతాయి. కుటుంబం పరంగా ఏవైనా గొడవలు ఉన్నా ఆ గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంతో చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా వచ్చేసి ఈ రాశి వారికి స్థిరాస్తి వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఎంతో హ్యాపీగా ఉంటుంది వీరి జీవితం కూడా అని చెప్పొచ్చు. ఇక వృషభ రాశి వారికి ఈ నెల ఏడవ తారీఖు ఎనిమిదవ తారీఖు ఏ విధంగా ఉంటుంది అని మనం తెలుసుకుందాం. ఏడవ తారీఖు వచ్చేసి ఈ వృషభ రాశి వారికి ప్రయాణాలు కనిపించే అవకాశం ఉంది. అంటే ప్రయాణం చేస్తారు. ఆ ప్రయాణం చేసేటప్పుడు కూడా చాలా హ్యాపీగా చేస్తారు. ఎందుకంటే వీరికి ఎంతో బాగా నచ్చిన వ్యక్తులను ఈ సమయంలో కలుస్తారు. అలాగే వారి బంధుమిత్రులను కూడా కలుసుకుంటారు. ఇక వారికి బంధుమిత్రుల కలయిక చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈ రోజున మీరు ఎంతో రిలాక్స్డ్గా ఉంటారు. మీకు గతంలో ఏదైతే స్ట్రెస్ అనేది ఉంటుందో ఆ స్ట్రెస్ లెవెల్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు ఏడవ తారీఖున. ఇక వ్యాపార పరంగా చూస్తే చాలా బాగుంటుంది. ఇటు ఉద్యోగ పరంగా కూడా చాలా బాగుంటుంది. కుటుంబం పరంగా చూసుకుంటే ఎంతో బాగుంటుంది. ఎటువంటి టెన్షన్స్ అనేవి ఉండవు. ఇక రియల్ ఎస్టేట్ వారికి కూడా ఈ రోజు చాలా బాగుంటుంది. అదేవిధంగా చిన్న వ్యాపారాలు బిజినెస్ చేసే వారికి కూడా చాలా బాగుంటుందని చెప్పొచ్చు. ముఖ్యంగా విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. ఎగ్జామ్స్ రాసిన వారికి ఊహించని రిజల్ట్స్ వస్తాయి. చాలా హ్యాపీగా, స్మూత్గా, ఆనందంగా బంధుమిత్రుల కలయికతో అలాగే స్నేహితుల కలయికలతో హ్యాపీగా గడిచిపోతుంది ఏడవ తారీఖు అని చెప్పొచ్చు. ఇక ఎనిమిదవ తారీఖు విషయానికి వస్తే ఎనిమిదవ తారీఖు కూడా హ్యాపీగా ఉంటుందని చెప్పొచ్చు. మీ నార్మల్ వర్క్లోకి మీరు వచ్చేస్తారు. కాకపోతే ఈరోజు మీరు వర్క్ టెన్షన్లో కొంచెం బిసికిపోతారని చెప్పొచ్చు. అంటే కొంచెం మీరు కోపాన్ని చూపిస్తారు, ఆవేశాన్ని చూపిస్తారు. కాబట్టి మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. ఆ కోపం వల్ల మీకు కొంచెం స్ట్రెస్ లెవెల్స్ పెరిగి మీకు మైగ్రేన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆ అవకాశం కనిపిస్తుందని చెప్పినప్పుడు దానికి ముందు మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. అంటే కోపాన్ని రాకుండా కంట్రోల్ చేసుకోవడం, మైండ్ని రిలాక్స్డ్గా ఉంచుకోవడం, కొంచెం సేపు మెడిటేషన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీకు ఎంతో చక్కగా ఉపయోగపడతాయి.
ఈ ఒక్కటి చేసుకోండి. ఇక ఎనిమిదవ తేదీన వ్యాపారం విషయానికి వస్తే మంచిగా లాభాలు ఉంటాయి. వ్యాపార పరంగా కూడా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత పెరుగుతుంది. చక్కగా అండర్స్టాండింగ్ చేసుకుంటారు. సంతాన పరంగా చాలా బాగుంటుంది. అలాగే విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక ప్రేమికుల విషయానికి వస్తే ప్రేమికులకు కూడా చాలా బాగుంటుంది అని చెప్పొచ్చు. చాలా హ్యాపీగా ఎంతో ప్రశాంతంగా రోజు అయితే గడిచిపోతుంది. ఎనిమిదవ తారీఖు కూడా ఎటువంటి నష్టాలు, కష్టాలు, బాధలు అవేవి ఉండవు. చాలా హ్యాపీగా ఎంతో ప్రశాంతంగా రోజు గడిచిపోతుంది అని చెప్పొచ్చు. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.